పంట రుణమాఫీ అందరికీ వర్తింపజేయాలని మాజీ ఎమ్మెల్సీ ఫారూఖ్ హుసేన్ అన్నారు.
మనం 39 సీట్లు గెలిచినాం. 39నా? వైస్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. అయితే 39 సీట్లు గెలిచిన తర్వాత ఈ రోజు గిట్ట ఎలక్షన్ రేవంత్ రెడ్డి గారు మళ్ళా నేను కేసీఆర్ గారిని ఓడగొడతా అని చెప్పి ఛాలెంజ్ చేసి తీసుకుంటే వాళ్ళకు 15, 20 వచ్చినట్టున్నా మనకి 80 వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. ఇలా ప్రజలలో మార్పు వచ్చింది, ఆలోచన వచ్చింది. ప్రతి వాడు రైతే కాకుండా మహిళలు కానీ, యువకులు కానీ, ఎవరైతే చదువుకున్నటువంటి యువకులు కానీ వాళ్ళు ఆలోచిస్తుర్రు, మా కాళ్ళ మీద మేమే గొడ్డలి కొట్టుకున్నాం, కేసీఆర్ని ఓడగొట్టినాం. నేను మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా, మా ఇంట్లో పిల్లగాడు పనిచేస్తాడు, ఆయన చెవుల బాగా నొప్పి అయితే నేనే తీసుకొని పోయినా. కాబట్టి ఆ హాస్పిటల్ తీసుకుపోయి డాక్టర్ దగ్గర చూపించుకున్నాక బయటికి వచ్చిన తర్వాత ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు చిన్న పిల్లలను పట్టుకొని ఉన్నారు. చిన్న పిల్లలు పట్టుకొస్తే సార్ నమస్తే సార్ అంటే, నమస్తే సార్, ఏ ఊరు అని అంటే గన్పూర్ అన్నది. ఒక ఆమె బిడ్దోడి దగ్గర మల్లుపల్లి అనే ఉంటుంది, ఆ మల్లుపల్లి అని చెప్పింది. అయ్యో రెండు దుబ్బా కాన్సెన్సే నా కాన్సెన్సే ఏం చెప్పురి అని అంటే, అయ్యా సారు ఇట్లా మున్పు కేసీఆర్ ఉన్నప్పుడు లేకుంటే హరీష్ రావు గారు మంత్రి ఉన్నప్పుడు ఈ అంబులెన్స్లు వస్తూ ఉంటే మేము డాక్టర్లకు అడుగుతున్నాము, అంబులెన్స్ లేవు అని చెప్తున్నారు, డ్రైవర్ లేరు అని చెప్తున్నారు అని చెప్పారు. బాధ అనిపించింది. చిన్నపిల్లలు తీసుకుని నిలబడరు, ఎండ బాగా కొడతా ఉన్నది. కాబట్టి నేను డాక్టర్ పోయి అడిగితే, సార్ బండ్లు ఖరాబ్ అయిపోయినాయి, బడ్జెట్ లేదు, బండ్లు రిపేర్ అయ్యేటట్లేదు, డ్రైవర్లు వెళ్ళిపోయిర్రు, వాళ్ళు టెంపరరీ డ్రైవర్లు కాబట్టి అని చెప్పి. అయితే ఆడామె ఏం చేసింది, ఆ ముసలామె మన్మరాలు పుట్టింది కాబట్టి ఆ మన్మరాలు 13,000 వస్తుండే, ఓ కిట్ వస్తుండే, ఆ కిట్టు లేదు, 13 లేవు. అయితే నా దగ్గరికి వచ్చింది, వాని పొట్టోని కడుపు గాల అంటే ఎవడు అనన్నా, అయ్యో వాడు అయిందిగా ముఖ్యమంత్రి పొట్టోడు, ఆ బక్కో న్యాయం ఉండే అని అన్నది. ఈ మాట అన్నదమ్మా, దయచేసి చెప్తున్నా, ఆ బక్కో న్యాయం ఉండే ఈ పొట్టోని కన్నా అని చెప్పింది. అయితే నేను అర్థం చేసుకున్నా, పొట్టైన ఎవరు బక్కాయన ఎవరు అని చెప్పి. అందుకోసం దయచేసి ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. మీరు దయచేసి ఈ కేసులకు నేను భయపడ్డాను కాదు, నేను చెప్తున్నా మీ అందరికీ, నేను హరీష్ రావు గారితో కూడా చెప్తా, 22 కేసులు రాజకీయ జీవితంలో, 46 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎవరితో భయపడలే. ఇప్పుడు దబ్బనైనా నాకు వ్యతిరేకంగా ఉంటాడు అనుకో, కోర్టుకు వచ్చే వరకు అరే ఫారూక్ భాయ్ మంచోడు రా భాయ్, ఆడ లేడు కొట్లాట, ఈ పోలీసు వాళ్ళు ఏం చేసి దొంగ కేసు పెట్టించి నా మీద సంతకం తీసుకొచ్చింది అని చెప్పి ఈ తమ్మునికి ప్రేమ పుడుతుంది, కోర్టులో వచ్చి చెప్తాడు. మీరు కేసులకు భయపడ్డారనుకో లీడర్ కాలేరు, కౌన్సిలర్ కాలేరు, ఎంపీటీసీలు కాలేరు, జెడ్పీటీసీలు కాలేరు. ఈ సత్తయ్యకు నాకు 11 ఫైరింగ్లు అయినాయి ఈ ఆర్డీఓ ఆఫీస్లో.
11 రౌండ్లు ఫైరింగ్ అయినాయి. మేము భయపడలే. మేము కూడా చూస్తామంటే చూస్తామంటే ఈ ప్లాన్ ఎర్రగైనాయి. ఇప్పటిదాకా బతికి ఉన్నాము. మేము భయపడోళ్ళం కాదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ వాళ్లకు ఎట్లయితే మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిండో, అదే మాదిరిగా ఈ తెలంగాణకు కూడా కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు తన ప్రాణాలకు లెక్క పెట్టకుండా తెలంగాణ తెచ్చుకున్నటువంటి బిడ్డలు కాబట్టి మేము వాళ్ళ వెంబడి ఉంటాం, చనిపోయేదాకా ఉంటాం, ప్రాణం ఉన్నన్ని నాళ్ళు ఉంటాం, ఈ రైతుల వెంబడి ఉంటాం, కార్మికుల వెంబడి ఉంటాం. కాబట్టి మీరు కేసులకు భయపడకూడదు. ఇవాళ రేపు యువకులు ఏమనుకుంటారు, మనం లంగ పని చేస్తే, దొంగ పని చేస్తే భయపడాలి. రైతుల గురించి, కార్మికుల గురించి, ప్రజల గురించి, రేషన్ కార్డు గురించి కౌన్సిల్ పోయి ఆర్డీఓ ఆఫీస్ కూడా ధర్నా చేస్తే పోలీసులు కేసు పెడతారు. బస్త ధరలు పెరిగినాయని చెప్పి ధర్నా పెడితే పోలీసులు కేసు పెడతారు. ఎలక్ట్రిసిటీ ధరలు పెరిగినాయని చెప్తే కేసు పెడతారు. దీని అన్నిటినీ భయపడేది లేదు. మే హరీష్ రావు గారు, కొంతమంది సీనియర్ నాయకులు అందరం కూర్చుంటాం, మీకు మేము హామీ ఇస్తాం. కొంతమంది 20-25 మంది అడ్వకేట్లు కూడా మాట్లాడతాం, మీకు బెయిల్ ఇప్పిస్తాం. మేము ఏదైతే ఉన్నామో న్యాయంగా పోరాడతాం, మేము అన్యాయంగా పోరాడం. మహాత్మా గాంధీ ఏమన్నాడు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప ఇవ్వమని చెప్పిండు. మా నాయకుడు కేసీఆర్ గారు కూడా ఏమన్నారంటే, ఎంత ఎదుగుతావో అంత ఒదిగి ఉన్నాడు అన్నాడు. తప్పకుండా మనం దెబ్బలు తిన్నందుకు సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఎంత కొడతారో కొట్టని, దాని సంగతి ఏందో చూసుకుంటందుకు సిద్ధంగా ఉన్నా. నేను దుబ్బాకు పోవాలి, గజ్వేల్ పోవాలి. కాబట్టి మీ అందరు నమస్కారం చెప్తూ, కేసీఆర్, కేసీఆర్, చెట్టు మీద కొంగ, ఏ చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. 1969లో మేము తెలంగాణ ఎడ్యుకేషన్లో పాల్గొన్నప్పుడు చెట్టు మీద దొంగ కొంగ అంటే బ్రహ్మానంద రెడ్డి దొంగ అని అనేవాళ్ళం. కాబట్టి ఇవాళ కూడా ఈ రేవంత్ రెడ్డి దొంగ అయిపోయాడు. ఇవాళ ఢిల్లీ వాళ్ళు చెప్పినట్టు ఆడుతా ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గద్దె దించేదాకా ఊరుకోమని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరు నమస్కారం చెప్పు. మీరందరు మొక్కాలి, నేను హెల్తీగా ఉండాలి, ఇంకా 10 సంవత్సరాలు ఇట్లనే పని చేయాలని చెప్పి మొక్కాలని చెప్తున్నాను.